అసలు అరుణాచల క్షేత్రం ఎలా ఏర్పడిందో మీకు తెలుసా? సాక్షాత్తు పరమశివుడే బ్రహ్మదేవుడికి శాపం విధించాడన్న విషయం మీకు తెలుసా? ఒకసారి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఇంకా బ్రహ్మదేవుడులు ఇద్దరు ఎవరు గొప్పవారు అన్న దానిపై వివాదం మొదలైంది. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు, నేను సృష్టికర్తను, సమస్త ప్రాణుల జనకుడను, నాకంటే గొప్పవారు ఎవరు అని. అప్పుడు విష్ణువు ప్రతివాదం చేశాడు, సృష్టి తర్వాత రక్షణ నేను చేస్తాను, కాబట్టి నాకంటే గొప్పవాడు ఎవరూ లేరు అని. ఇలా ఇద్దరి మధ్య గొప్పతనము పోటీ కొనసాగుతూ ఉంది. ఈ విషయాన్ని దేవతలు గమనించి భయపడ్డారు. ఎందుకంటే ఈ తగువు పెరిగితే విశ్వ సమతుల్యం కూలిపోతుంది. అప్పుడు శివుడి లీల కోసం అనంత జ్యోతి స్తంభంగా ప్రత్యక్షమయ్యాయి. అనూహ్యంగా ఆకాశం నుంచి భూమిని దాటుతూ సూర్యకోటుల కాంతులు ప్రకాశించే అగ్ని స్తంభం కనిపించింది. అది ఎక్కడ మొదలై ఎక్కడ ముగిసిందో ఎవరికీ తెలియదు. అక్కడి నుంచి శివుని స్వరం వినిపించింది. ఓ బ్రహ్మ, ఓ విష్ణువా, నా పరిమితిని కనుక్కొనండి. ఎవరైతే మొదటన చివరన చేరతారో వారే గొప్పవారు. ఒక దివ్య పరీక్ష మొదలైంది. అప్పుడు బ్రహ్మదేవుడు హంసరూపం ధరించి పైకి ఎగిరాడు. ఆ జ్యోతి స్తంభానికి శిఖరం వెతుక్కోవాలని నిర్ణయించుకున్నాడు. వేల సంవత్సరాలు ఎగిరాడు. అయినా ఆ జ్యోతి చివర కనబడలేదు. అలసిపోయి తిరిగి రావాలి అని ఆలోచిస్తున్న సమయంలో ఒక కేతకి పువ్వు కిందకి వస్తూ కనిపించింది. ఆ పుష్పాన్ని చూసి బ్రహ్మడు ఒక తప్పు ఆలోచన చేశాడు. ఈ పుష్పాన్ని సాక్షిగా పెట్టి చెప్తే సరిపోతుంది, నేను శిఖరం చేరాను అని అలా కేతకి పువ్వుతో అబద్ధం చెప్పిస్తాడు. విష్ణువు వరాహ రూపం ధరించి క్రిందకి దూకాడు. ఆయన అనేక యుగాలు భూమిని పాతాళాన్ని కూడా తవ్వాడు. అయినా జ్యోతి స్తంభానికి తుదం కనిపించడం లేదు. చివరికి అలసిపోయి తిరిగి వచ్చాడు. విష్ణువు ఒప్పుకున్నాడు, ప్రభు, నేను మీ పరిమితిని తెలుసుకోలేకపోయాను, అనంతుడు అని చెప్పాడు. బ్రహ్మడు అబద్ధం చెప్పడం, విష్ణువు నిజాయితీగా ఒప్పుకోవడం చూసి శివుడు ఇలా అన్నాడు, బ్రహ్మ, నువ్వు అబద్ధం చెప్పావు, అందువల్ల నీకు పూజ చేయకూడదు. భూమిపై నీకు ఆలయాలు చాలా అరుదుగా ఉంటాయి. విష్ణు, నువ్వు సత్యాన్ని నిలబెట్టావు కాబట్టి నీకు యుగ యుగాల పాటు పూజ లభిస్తుంది. అలాగే కేతక పువ్వును కూడా శివుడు శపించాడు. నీవు అబద్ధానికి సాక్షిగా నిలిచావు, ఇక నుండి నా పూజలో నీకు స్థానం ఉండదు అని శపించాడు. ఇలా వీరి తగువును తీర్చిన తర్వాత ఆ అనంత జ్యోతి స్తంభమే తరువాత అరుణాచల పర్వతంగా రూపాంతరం చెందింది. ఈ అరుణాచల పుణ్యక్షేత్రం ఎక్కడ ఉందో తెలుసా? ఇది తమిళనాడులోని తిరున్నామలైలో ఉంటుంది. అరుణాచలం అనే పేరు ఎలా వచ్చింది అంటే, అరుణం అంటే అగ్ని, అచలం అంటే పర్వతం అని. శివుడు స్వయంగా ఇక్కడ లింగ రూపంగా నిలిచాడు. ప్రతి సంవత్సరం కార్తీక దీపోత్సవంలో అరుణాచలం శిఖరంపై మహాదీపం వెలిగిస్తారు. అది శివుడికి అనంత జ్యోతి రూపాన్ని సూచిస్తుంది. శివుడు ఆనాది అనంతుడు, ఆయన పరిమితిని ఎవరూ తెలుసుకోలేరు. అలాగే బ్రహ్ముడు అహంకారంతో అబద్ధం చెప్పి శపించబడ్డాడు. విష్ణువు నిజాయితీ కారణంగా విశ్వానికి రక్షకుడయ్యాడు. శాశ్వత లింగం అరుణాచలమే ఈ శివుని స్వరూపం. ఈ అరుణాచల మహత్యం మనకేం తెలియజేస్తుందంటే, దేవుళ్ళకి కూడా పరీక్షలు అనేటివి ఉంటాయి. అలాగే అబద్ధం చెప్పినప్పుడు అబద్ధం ఎప్పుడూ నిలవదు. శివుడు అనంత జ్యోతి, ఆయన పరిమితిని తెలుసుకోవడం అసాధ్యం.
అందుకే.
తిరున్నామలై భక్తుల కళ్ళలో కేవలం పర్వతం కాదు, సాక్షాత్తు ఆ మహాశివుడే. అందరూ ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.